హాయ్ గైస్, నేను మీ కళ్యాణ్. ఈరోజు welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో కార్తీక మాసం లాస్ట్ డే అండ్ పోలు పాడ్యమి రోజు వీడియో అనమాట. పోలు పాడ్యమి, మా పోలు పాడ్యమి, నేను పోలు పాడ్యమి ఎలా చేసుకున్నాను ఏంటనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అండ్ పోలు పాడ్యమి మీరు ఇదే రకంగా చేస్తారా లేకపోతే ఎలా చేస్తారు, నా పూజ విధానంలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చేంజ్ చేసుకుంటాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. పోలు పాడ్యమి రోజు ఆ రోజు బ్లాగ్ అనేది త్రీ కలా స్టార్ట్ అవుతుంది. త్రీ నుంచి అయితే ఈ వీడియో మీకు షేర్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే బయట గుమ్మాలు అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత చిన్న రంగోలి అయితే పెట్టుకుంటున్నాను. రంగోలీ మార్నింగ్ మార్నింగే కదండి, పెడుతుంటే డాగ్ వచ్చిందనమాట. ఆ డాగు అటు అటు తిరుగుతూ ఉంది. తిరుగుతుంటే చాలా భయపడిపోయానండి. అందుకే కాసేపు అలా ఉండిపోయాను. అదేంటో కాసేపు ఆగుతుంది వెళ్తుంది, ఆగుతుంది వెళ్తుంది, డైరెక్ట్గా వెళ్ళిపోతే బాగుండు. అలా అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఆ రంగోలి అనేది పెట్టేస్తున్నాను. ఫాస్ట్గా పెట్టేసి లోపలికి వెళ్ళిపోదామని. నాకేంటో అండి కుక్కలంటే చచ్చేంత భయం, కుక్కలన్నా బల్లెలన్నా భయపడిపోతా బాగా అనమాట. ఇంకా ఫైనలీ అయితే ఇక్కడ ముగ్గు అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా టైం అయిపోతుంది, ఇంకా వాడలు విడిచిపెట్టాలి, వంట చేయాలనేసి అయితే ఫాస్ట్గా అయితే రంగోలి అనేది ఇక్కడ పెట్టేశాను. ఫైనలీ రంగోలి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. సింపుల్ రంగోలి అనమాట. చిన్న వాకిలి ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది ఈ రంగోలి, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే తులసమ్మ వైపు వాకిళ్ళు ఉన్నాయి కదా, అటువైపు కూడా క్లీన్ చేసి ఇలా రంగోలి అయితే పెట్టేసుకున్నా అండి. పెట్టుకున్న తర్వాత అయితే చిన్న వీడియో క్లిప్ అనేది తీసా. ఇంకా రంగోలీ గుమ్మాలన్నీ క్లీన్ చేసి పెట్టి ఇల్లు కూడా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయా. నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా ఆ రోజు పోలు పాడ్యమి అన్నాం కదా, వాడలు అయితే కంపల్సరీగా విడిచిపెట్టాలి కనుక వాడలు అయితే ఇక్కడ విడిచిపెట్టేస్తున్నాను. అయితే నేను ఎలా విడిచిపెట్టాను అనేది చెప్పేస్తాను. ఒక వాడలో మూడు వందల అరవై ఐదు ఒత్తు, ఒక వాడలో ముప్పై ఐదు ఒత్తు, ఒక వాడలో ముప్పై ఒక్క ఒత్తు అనమాట. అలా చేసి అయితే విడిచిపెడుతున్నాను ఇక్కడ. అండ్ ప్రసాదంకి అయితే ద్రాక్ష పళ్ళు అండ్ వడపప్పు ప్రసాదం అండ్ చలిమిడి అండ్ కమలా పండు ప్రసాదం అయితే పెట్టుకున్నా ఓడలకి. ఇంకా తులసమ్మ వారి దగ్గరికి అయితే వచ్చేద్దాం. ఇప్పుడు తులసమ్మ వారికి వాటర్ అయితే వేసుకున్నాక తులసమ్మ వారి దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది ప్రతి ఇయరు వెలిగిస్తానండి.
పోలు పాడ్యమి రోజు వాటర్లో అండ్ తులసమ్మ వారి దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది వెలిగిస్తాను ఇప్పుడు. అయితే చాలామంది ముప్పై ఒక్క ఒత్తు, ముప్పై ఐదు ఒత్తులు, ముప్పై మూడు ఒత్తులు వెలిగిస్తే చాలు. కానీ నాకేంటో ముప్ మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగిస్తానన్నమాట వాటర్లో కూడా. అలా తులసమ్మ వారి దగ్గర కూడా కొద్దిగా నెయ్యి ఎక్కువ వేసి పెద్ద ప్రమిదలో పెట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే ఇక్కడ సెట్ చేసుకుంటున్నాను. దీని తర్వాత ఉసిరికి దీపం కూడా సెట్ చేసుకుందాం అనేసి అయితే ఉసిరికి దీపం కూడా పెట్టుకుందాము అని పెట్టుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి తాంబూలం, వడపప్పు ప్రసాదం అండ్ ద్రాక్ష పళ్ళు, కమలా పండు అయితే పెట్టా. ఇంకా మార్నింగే అట్టు అనేది వేస్తానండి. పోలు పాడ్యమి అంటే ఎప్పుడు మార్నింగు ఎంత లేట్ అయినా కూడా అట్టు అనేది వేసుకుంటాను. చెప్తున్నా కదండి, పోలు పాడ్యంకి ఫుల్ ఫీవరు, ఫుల్ జలుబు దగ్గు అనమాట. తల అలా దించున్నాను కదా, తల అలా దించలేనంత బరువు తల, అంత ఫీవరు, అంత బాగాలేదనమాట హెల్త్ అస్సలు. ఈ మధ్యన వీడియోస్లో చెప్తున్నాను కదా బాగాలేదు బాగాలేదు అని, అప్పటికి ఇంకా కండిషన్ అనేది ఎక్కువైపోయింది. అంత ఫీవరు, అంత ఫీవర్లో కూడా హెడ్ బాత్ చేసేసరికి తను మా మహేష్ అయితే మా హస్బెండ్ తిట్లు, ఇంకా ఎందుకు ఇంత ఫీవర్లో కూడా అని. నెల రోజులు చేశానండి. నెల రోజులు చేయకపోయినా పోలు పాడ్యమి రోజు ఒక్కరోజు చేస్తే అంత పుణ్యం, అటువంటిది పోలు పాడ్యమి చెయ్యొద్దంటారు ఏంటని ఆ రోజైతే పోలు పాడ్యమి రోజు అతి కష్టం మీద అయితే అవన్నీ చేసుకున్నా. దేవుడు అనేసరికి ఇష్టం మీద చేస్తా అండి. ఇంకా తులసమ్మ వారికి తాంబూలం, దీపం, ధూపం, ప్రసాదం పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయ కూడా అయితే కొట్టేసా. ఆ బాగోలేకపోవడం అండి, చెప్తున్నా కదా బాగోలేకపోవడం, అట్టు వేయాలనే థాట్ అనేది రాలేదు. ఇంకా హెల్త్ కండిషన్ బాగోలేదు కదా, నేనేం చేస్తున్నాను, మూడుకి లేచిన దాన్ని దీపారాధన అన్నీ అయ్యేసరికి నాలుగున్నర పావు తక్కువ ఐదు అయిపోయింది. పనులన్నీ ముగించేసరికి అంత లేట్ అయిపోయింది. నా హెల్త్ కండిషన్ బాగుంటే కనుక అన్నీ కూడా గంట అరగంటలో చేసుకుంటానండి. మార్నింగ్ లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గు వేయడం, ఇల్లు క్లీన్ చేయడం, దీపారాధన చేయడం చేసుకుంటా. నా హెల్త్ కండిషన్ ఆ రోజు ఫుల్ సీరియస్ అనమాట. అయినా కూడా ఇంకా సారీ డ్రాపింగ్ చేసుకొని దీపారాధన అయితే చేసుకున్నా. ఇంకా పోలు పాడ్యమి కూడా కదా, ఇతను కూడా లే ఇంకా కొంచెం త్వరగా లేవండి అనేసి అంటే త్వరగా లేచారు. అతను నేనైతే కలిసి ఇంట్లో దీపారాధన అయితే చేసుకున్నా. ఇంకా లేవడం లేట్ కదా, ఇంకా ముందు నాతో పాటు ఇంట్లో దీపారాధన చేసేసేయండి, తర్వాత వాడలు విడిచిపెడతారు అంటే ఇక్కడ ఇతను ఓడలు కూడా విడిచిపెట్టేశారండి. ఇంకా తులసమ్మ వారి దగ్గర బయట ముప్పై ఒక్క ఒత్తు అన్నట్లుగా ఒకటి విడి విడిచిపెట్టించాను. ఇంకొకటేమో తులసమ్మ వారి దగ్గర అయితే దీపం పెట్టించా అనమాట మా హస్బెండ్తోని. ఇంకా నెల రోజులు జెంట్స్కి కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, పోలిపాడ్యమి రోజు ఇలా చేస్తే చాలా మంచిదండి. అందుకని పోలిపాడ్యమి రోజు వాడ వదిలించి తులసమ్మ వారి దగ్గర దీపం అయితే వెలిగించా అనమాట. ఇంకా మోటార్ వేసి ఇంకా దీపారాధన అంతా అయిపోయింది. ఇంట్లోన తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా మంచినీళ్ళతోనే అన్నీ ప్రిపేర్ చేయాలి కనుక ఫస్ట్ అయితే మంచినీళ్ళు అయితే పట్టుకున్నా. మోటార్ వేసి చూసారు కదా, ట్యాప్ ఆన్లో ఉంది. ఇంకా దీని తర్వాత అయితే ఒకవైపు రైస్ పెట్టుకున్నాను అనమాట పులిహోరకి, ఇంకోవైపు పరమాన్నం కోసం అయితే గిన్నె పెట్టుకున్నాం పాలు పెట్టేసి. ఇంకా ఇక్కడ ఏంటంటే బన్నీకి ఫైవ్కి అలా లేపమన్నాడండి. నేనేం చేశానంటే ఫైవ్కి లేపుతును, కాకపోతే ఆ టైంలో మా హస్బెండ్కి లేపా అనమాట. ఫోర్ థర్టీ నుంచి లేపుతున్నా, అలా లేవండి లేవండి అంటే నేను ఇలా పూజ సామాగ్రి సర్దుకుంటూ లేపుతూనే ఉన్నా. అంటే ఇలా తడిపి లేపకూడదు కదా, ఇంకా వాళ్ళు స్నానం చేయలేదు, నేను స్నానం చేశాను, మళ్ళీ ముట్టుకోవడం ఎందుకని మామూలుగా పిలుస్తూ లేపుతున్నా. అతను లేచి ఇంకా స్నానం చేసి ఇంకా కూల్ వాటర్ చేస్తే ఇంకా జలుబు కదా బన్నీ బాబుకి అని, బన్నీ కూడా జలుబు నాతో పాటు, హాట్ వాటర్ పెట్టేసాక లేపుదాం అనుకున్నా. ఇంకా ఆలోపే ఇంకా పావు తక్కువ ఆరు అలా అయిపోయిందండి. లేట్గా లేపావని ఒకటే సీరియస్ అయినా కూడా వాడితో పా వాడికి కూడా ఆరప్పుడు అలా బయట వాటర్లు విడిచిపెట్టించేసి తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసుకున్నా. అందుకని వాడి ఫేస్ అయితే అలా ఉంది. ఇంకా రైస్ పెట్టా అన్నాను కదా పులిహోరకి, రైస్ కూడా వార్చుకున్నాక ఇటువైపు పులిహోర కోసం అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా పులిహోర పోపు పెట్టుకున్న తర్వాత చూసారు కదా పులిహోర అయితే ఇలా వచ్చింది. దేవుడికి అంటే చాలా బాగా కుదురుతుందండి, ఎంత వంట రాని వాళ్ళకైనా చాలా బాగా కుదురుతుందని నా ఇది. ఒక్కొక్కరి వంటలు ఒక్కొక్కరికి నచ్చుతాయి, ఒక్కొక్కరికి నచ్చవు. కానీ ఇంట్లో వాళ్ళకైతే ఎవరి వంటలు వాళ్ళే బాగా వండావని ఉంటుంది కదా, అలా అన్నట్లు ఆ రోజు అయితే చాలా సూపర్గా వచ్చిందండి పులిహోర. ఇంకా పోలిపాడ్యమి రోజు పోలమ్మ కన్నా ఏంటో ఇంకా పులిహోర పరమాన్నం ప్రిపేర్ అయిపోయిన తర్వాత అట్లు కూడా వేసుకున్నా అండి. అదంతా వీడియో తీ తీయడానికి అవ్వలేదు, చెప్తున్నా కదండి మెయిన్ హెల్త్ అనేది నాకు సపోర్ట్ చేయట్లేదు. కానీ మెల్లగా ఇంకా శివయ్య శివయ్య శ్రీమన్నారాయణ నారాయణ అనుకుంటూ చేసుకుంటున్నా. నా ఫేస్ చూసారు కదా, నీట్గా చీర కట్టి ఇంకా కుంకుమ పెట్టి బొట్లు హెయిర్ జడ వేసుకున్నా కూడా ఇంకా డల్నెస్ అనేది అలా కనిపిస్తుంది నా ఫేస్లో. ఇంకా అయితే ఇక్కడ ఫస్ట్ అయితే పోలమ్మ వారికి ఇంకా దేవుడి గదిలోకి అయితే కొంచెం పులిహోర పరమాన్నం అట్టు అయితే ఇంకా ఆకులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మార్నింగ్ పెట్టాను కదా దీపాలు, దీపాలు అనేవి ఘనమైపోయాయండి.
ఇంకా దీపాలు ఘనమైపోయాయి కదా అనేసి అయితే మళ్ళీ నేను కాలు చేతులు అన్నీ కడుక్కొని నీట్గా జడగట్ట వేసుకున్న తర్వాత దీపారాధన అయితే ఇక్కడ చేసుకున్నాను. దీపారాధన చేసుకొని ప్రసాదం అయితే ప్రిపేర్ చేసి ఉంచా కదా, ఆ పులిహోర అవన్నీ అవన్నీ కూడా ఫస్ట్ అయితే ఇంకా దేవుని దగ్గర అయితే పెట్టేస్తున్నాను. దేవుని గదిలో ఇక్కడ దేవుని గదిలో పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ హారతి కూడా ఇచ్చుకుంటున్నా. ఇంకా ఇంట్లో అయిపోయిన తర్వాత తులసమ్మ వారి దగ్గర కూడా ప్రసాదం అయితే పెట్టేసుకుంటున్నానండి. దీపం అవి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నాకు ఆ రోజు పోలిపాడ్యమి రోజు హ్యాపీ అనిపించిన మూమెంట్ ఏంటి అంటే, ఇంకా పోలమ్మ తల్లికి అన్నట్లు తులసమ్మ వారి దగ్గర పులిహోర అండ్ బూరెలు, పరమాన్నం, అట్టు అన్నీ పెట్టా కదా, అవన్నీ కూడా అండి చాలా చక్కగా కుక్ వచ్చిందనమాట. కుక్క ఆ రోజు తిండి తర్వాతే మనం ఉపవాసం చెల్లించాలి అంటారు కదా. నేను పెట్టేసి ఇలా స్వయం పాకం ఇవ్వడానికి వెళ్ళాం. వెళ్ళొచ్చేసరికి చక్కగా కుక్క అనేది ఆరగించిందండి తల్లి కాలభైరవుడు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను పెట్టింది చిన్న మెతుకు కూడా ఉంచుకున్న తినేసింది. చాలామంది ఆ రోజు వెయిట్ చేశారనమాట కుక్క కోసం, ప్రసాదం తినలేదు తినలేదని. నా ప్రసాదం మొత్తం నీట్గా తినేసింది అనమాట కుక్క. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంత బాగాలేకపోయినా చేశాను కదా, అందుకే దేవుడు కరుణించారేమో అనిపించింది. అది నా ఫీల్. అయితే ఇంకా ప్రసాదం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసి వెళ్ళిపోయాం కదా. ఇంకా గుడికైతే వచ్చాము. ఇక్కడ వెళ్ళామన్నాను కదా, గుడికైతే వచ్చి ఇంకా స్వయం పాకం అయితే ఇస్తున్నాం. ఇక్కడ పోలిపాడ్యం రోజు ఏకాదశి రోజు తప్పనిసరిగా స్వయం పాకం అనేది ఇచ్చుకోవాలండి. ఏకాదశి ఉపవాసం ఉంటే ద్వాదశి రోజు ఇచ్చుకోవాలి. కార్తీక మాసం అంతా చేసి పోలిపాడ్యం రోజు అయితే ఇక్కడ స్వయం పాకం దీపదానం అయితే ఇచ్చుకున్నాం. నేను స్వయం పాకంలో అయితే వస్త్రం ఏదైనా పెట్టాలని టవ్వాలు ఒకటి పెట్టుకున్నా, తాంబూలం నేను ఇచ్చిన స్వయం పాకం అనమాట ఇది. ఇంకా స్వయం పాకంలో ఏమేమి పెట్టాలనేది ఒక వీడియోలో అయితే చెప్పాను మీకు. ఇంకా గుడికెళ్ళి స్వయం పాకం దీపదానం ఇచ్చుకున్న తర్వాత పోలిపాడ్యం రోజు మేము అలా ఇస్తాము. మీకు ఈ అలవాటు ఉందా లేదనేది కామెంట్ చేయండి. ఇంకా గుడి నుంచి ఇంటికి వచ్చాక మళ్ళీ రైసు పప్పు అవన్నీ కుక్ చేసుకున్నా అండి. ఇంటికి వచ్చిన తర్వాత రైసు పప్పు అవి కుక్ చేసుకున్న తర్వాత ఇంకా దేవుని దేవునికి ఏవైతే పెట్టానో అవన్నీ కూడా ఇక్కడ స్వయం పాకం దీపదానం ఇచ్చిన తర్వాత అయితే తింటున్నాను. ఇంకా భోజనం చేసిన తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. మా పోలిపాడ్యమి లాస్ట్ కార్తీక మాసం డే ఇలా జరిగింది, మీది ఎలా జరిగింది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎంతవరకు నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.